Praise the Lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మీ అందరికీ కూడా యేసునామం పేరిట వందనాలు. దేవాది దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుని ఆయనతో పాటు మరొక దినము జీవించే కృప మనకు అనుగ్రహించిన సర్వోన్నతునికి కృతజ్ఞతా స్తోత్రములు చెల్లిస్తూ ఇచ్చిన దినమునకు గాను ఆయన వాక్యపు వాగ్దానమును ఆయన వల్లనే అందుకొని మనం ముందుకు వెళదామండి. ఈరోజు దేవుడు మనకిస్తున్నటువంటి ఆయన జీవవాక్యపు వాగ్దానము దేవుడు మనకు సెలవిచ్చిన రీతిగా మనం అందుకొని ముందుకెళదామండి. కీర్తనల గ్రంథము 32వ కీర్తన 8వ వచనములో దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. 32వ కీర్తన 8వ వచనములో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నీకు ఉపదేశం చేసేదను, నీవు నడువవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను అని దేవుడు సెలవిస్తున్నాడండి. మూడు విషయాలు చదవబడిన వాక్యములో దేవుడు మనకు బయలుపరిచాడు కదండి. గ్రహిద్దాం. నీకు ఉపదేశం చేసేదను, నీవు నడువవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను అని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి మొదటిగా దేవాది దేవుడు మనకేం చేస్తున్నాడంటండి, ఉపదేశం చేసేదను అని అంటున్నాడు. అంటే ఆయన ఉపదేశం చెయ్యాలి అని అంటే దానికి మనమేం చేయాలి? చెప్పాడు దేవుడు, చేయొచ్చు కదా అని అనుకోవచ్చు మనం. కానీ ఉపదేశం చేసేదను అని అంటున్నాడు. అంటే నేను చేస్తాను అని అంటున్నాడు. మరి చేస్తాను అని అన్నప్పుడు మనం ఆ ఉపదేశం వినాలి కదా. అంటే ఆ ఉపదేశం వినడానికి మనం ప్రిపేర్ అవ్వాలండి. ఆయన సన్నిధిలో ఉండాలి, ఆయన సన్నిధికి రావాలి, ఆయన సన్నిధిలో ఉండాలి, ఆయన చెప్పేది వినాలి, ఆ ఉపదేశం ఇది నాదేనని అందుకోవాలి, దాని ప్రకారం మనం నడుచుకోవాలి. ఇన్ని ఉంటాయి మనం చేయాల్సినవి. కాబట్టి దేవుడు సెలవిచ్చే మాట ఏంటి? నేను నీకు ఉపదేశం చేసేదను, తర్వాత నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించేదను. నీకు ఉపదేశం చేస్తాను ఫస్ట్. అంటే నువ్వు ఎలా ఉండాలి, ఏం చేయాలి, ఏం నేర్చుకోవాలి, ఏ విధంగా గడపాలి, ఏ విధంగా నడవాలి, ఏ విధంగా నాతో ఉండాలి, ఇవన్నీ నీకు నేను ఉపదేశం చేస్తాను. మాట ద్వారా నీకు నేను ఉపదేశం చేస్తాను. రెండవది ఏం చేస్తున్నాడు దేవుడు? ఇవన్నీ ఉపదేశం అందుకున్న తర్వాత నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించేదను. నువ్వు ఉపదేశం అందుకున్నావు కదా నా దగ్గర నుంచి, ఉపదేశం తీసుకున్న తర్వాత నీవు నడవవలసిన మార్గమును అంటే ఆ ఉపదేశమును బట్టి నువ్వు ఇహలోకములో కానీ ఆత్మీయ జీవితంలో కానీ లోకానుసారంగా కానీ ఎలా ఉన్నా నువ్వు నడిచేటప్పుడు ఎలా నడవాలనో నీకు మార్గమును నేను నీకు బోధిస్తా. అంటే ఆయన ఉపదేశం నీకేమై ఉంది? మంచి మార్గములో నిన్ను నడిపించేదై ఉంది. కాబట్టి ఆ మా ఉపదేశమును నువ్వు అందుకున్నప్పుడు నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించేదను. రెండవది, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. ఆయన మీద ఎవరైతే ఆయన ఉపదేశం వింటారో, ఆయన ఉపదేశం ప్రకారం దేవుని సన్నిధిలో ఉండి ఆలకిస్తారో వారికి దేవుడు నడవవలసిన మార్గమును బోధించి ఆ తర్వాత ఆయన మన మీద దృష్టి ఉంచి మనకు ఆలోచన చెప్పేదను సెలవిస్తున్నాడండి. కాబట్టి దేవుడు సెలవిస్తున్న మాట, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను అంటే దేవుడు నీ మీద మాత్రమే దృష్టి పెడుతున్నాడంట. ఎవరి మీద? ఆయన ఉపదేశమును వింటున్న వారి మీద ఆయన దృష్టి పెడుతున్నాడు. ఆయన నడవవలసిన త్రోవలలో నడిపిస్తున్న వారి మీద దృష్టి పెడుతున్నాడు. ఆ తర్వాత ఆ దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను అంటే నువ్వు ఏ వైపుగా వెళ్ళాలి, ఎటుగా వెళ్ళాలి, ఏం చేయాలి, ఎందులో ఉండాలి, ఏం చేస్తే నువ్వు దీవించబడతావు, ఏం చేస్తే నా మార్గంలో నువ్వు ఉండగలవు, ఏం చేస్తే నాకు సమీపంగా నువ్వు ఉండగలవు, ఏం చేస్తే నేను నీకు తోడై ఉండగలను అని అన్న విషయాలన్నీ దేవుడు నీకు బోధించాలి. అంటే నువ్వు వింటున్న వేరే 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 లోకానుసారమైన ఉపదేశాలు, నలుగురు వచ్చి నాలుగు మాటలు చెప్పిపోతే అది దేవుడి మాటలను తీసుకొని దేశ దిమ్మరిలాగా తిరిగే ఉపదేశంలో నిన్ను బట్టి నువ్వు ఏ ఉపదేశంలో ఉన్నావో చెప్పుకోవచ్చు. అందుకే దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. నీ ఉపదేశం ఎలా ఉంది? నేను నీకు ఉపదేశం చేస్తాను, నీవు నడవవలసిన మార్గమును నేను నీకు బోధిస్తాను. ఆ తర్వాత నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. నీ మీద ఎప్పుడైతే నా ఉపదేశమును నువ్వు వినడానికి ప్రిపేర్ అవుతావో అప్పుడు నీవు నడవవలసిన మార్గాలను నీకు బోధించడానికి నేను నీ మీద దృష్టి ఉంచి నీకు ఏం చేస్తాను, నేను దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. అంటే నువ్వు చేయాల్సింది, నువ్వు నడవాల్సింది, నువ్వు వినాల్సింది, నువ్వు అనుసరించాల్సింది, నువ్వు మాట్లాడాల్సింది, నువ్వు చెప్పాల్సింది సమస్తము నేను నీకు నా ఆలోచనగా నీకు చెప్పేదను అని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి దేవుని ఉపదేశమును విందామా? ఇంతవరకు ఎవరి ఉపదేశమును విన్నామో, లేక ఇంతవరకు ఆయన ఉపదేశంలో ఉండి ఉంటే అందరికీ కృతజ్ఞతలు. ఒకవేళ ఇప్పుడు ఈరోజు మళ్ళీ నాతో మాట్లాడుతున్నాడు నా దేవుడు అని అనుకుంటే ఆయన ఉపదేశమును విని ఆయన బోధించు, ఆయన నడవవలసిన మార్గములను మనకు బోధించినప్పుడు, ఆయన కృపలో వర్ధిల్లుచు ఆయన ఆలోచన చెప్పి నడిపించినప్పుడు ఆయన దృష్టిలో మనం ఉండడానికి దేవుని కృప పొందుకొని ఆయన మహిమపరుద్దాం. ఇటు కృప దేవుడు తన వాక్యపు వాగ్దానం ద్వారా మనందరికీ అనుగ్రహించి మహిమ పొందునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.